Hi hello welcome back to my channel యూఎస్ఎల్లో బుజ్జిగాడు. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట. ఇది మా మమ్మీ వెళ్ళిపోయే ముందు రోజు ఈవినింగ్ షూట్ చేశాను నేను. ఈరోజు కాకరకాయ కారం చేస్తుందన్నమాట అమ్మ. సో మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. అండ్ ఆల్సో మా మమ్మీకి నేను మళ్ళీ ఇండియాకి వెళ్ళే వరకు ఇది లాస్ట్ వీడియో కదా ఇక్కడ, సో అందుకే వీడియో అయితే షూట్ చేశాను అన్నమాట. అండ్ కాకరకాయ కారం ఇంతకుముందు కూడా చేసింది మా మమ్మీ, సో చాలా బాగుండే, నాకు చాలా నచ్చింది. సో అయితే మళ్ళీ కాకరకాయ కారం చేయమంటే ఈవినింగ్ అయితే అన్ని పనులన్నీ అయిపోయినాక ఇంకా లాస్ట్ ఇది ఆప్షన్ పెట్టుకున్నాం అన్నమాట. సో టైం ఉంటే చేద్దాం, లేకుంటే లేదు అన్నట్టుగా ఉండే. సో టైం అయితే ఉండే, సో ఇప్పుడైతే చేస్తున్నాం. అండ్ దానికోసం అయితే ముందు కాకరకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకున్న తర్వాత, సో తర్వాత ఒకే సైజులో అన్నీ కట్ చేసుకొని, నేను ఒకే సైజులో చేయలేదు, అందుకే మా మమ్మీ వచ్చి తిడతా ఉంది, నువ్వు ఒకే సైజు చేయలేదు ఏంటి అది ఇదని. సో ఒకే సైజ్ చేసుకోవాలి కాకరకాయలు, లేకుంటే ఏంటంటే కొన్ని ఫ్రై అయ్యి కొన్ని లేట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఈ ఫ్రై అయిన ఏంటంటే కొంచెం మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా, సో అందుకే అన్నీ ఒకే సైజులో చేసుకుంటే ఏంటంటే ఈక్వల్గా ఫ్రై అవుతాయి అన్నమాట. అక్కడికి మా మమ్మీ నువ్వు వెళ్ళు నేను చేస్తా అని చేస్తుంది, ఎందుకంటే నేను అన్నీ ఒకే సైజులో చేయలేదు, డిఫరెంట్ డిఫరెంట్ సైజులో చేశాను అన్నమాట. సో పోయినసారి మా మమ్మీ కట్ చేసుకొని చేసుకుంది, సో నీకు చెప్తే అన్నీ ఇంతే అని అనుకుంటూ చేసుకుంటుంది మళ్ళీ. సో అదన్నమాట. సో మనతో ఇట్లుంటుంది. అండ్ మా మమ్మీ ఫస్ట్ టైం వంట చేయడం కాకరకాయ కారం ఇక్కడే చేసింది. అండ్ కాకరకాయ పచ్చడి చేసింది కానీ కారం అయితే ఎప్పుడు చేయలేదు. అండ్ మా ఇంట్లోనే ఫస్ట్ టైం చేసింది, అదైనా సూపర్ అంటే సూపర్ హిట్ అయిందన్నమాట. అందుకే నేను మళ్ళీ చేపించుకుంటున్నా. అండ్ దాని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. చాలా ఈజీ అండి ఇది, ఈజీ ప్రాసెస్. అండ్ మరీ మాడినట్టుగా ఫ్రై చేయకుండా నార్మల్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తే చాలు. అండ్ మరీ మాడిపోయినట్టు ఉంటే కూడా కాకరకాయ కారం అనేది టేస్టీగా అస్సలు రాదు. సో ఇంకా అంతకుముందు చేసిందని చెప్పిన కదా, సో అది ఇంకా కొంచెం ఉండే. బేసిక్గా చెప్పాలంటే చిన్నప్పుడైనా ఇక్కడికి వచ్చినాక కాకరకాయలు అస్సలు అంటే అస్సలు తినేదని కాదు. మా మమ్మీ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి నాకు అలవాటు చేసిందనమాట. కాకరకాయ చారు కానీ, కాకరకాయ ఫ్రై కానీ, ఇలా కాకరకాయ కారం అని ఇలా ఇలా నాకు అలవాటు చేసి పోతుందన్నమాట. సో నాకు అంతకుముందు కాకరకాయ అంటే అస్సలు నచ్చేది కాదు. నాకు తెలిసి నాలాగా చాలామంది కూడా నచ్చేది కాదేమో. దాని తర్వాత కాకరకాయలు అయితే మొత్తం ఫ్రై అయిన తర్వాత కాకరకాయలని మనం మిక్సీ చేసుకోవాలన్నమాట, గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ అవ్వవలసిన అవసరం లేదు, నార్మల్గా బరకగా ఉంటే సరిపోద్ది. ఇలా చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోద్ది అన్నమాట. అండ్ కాకరకాయ కారం కోసం అయితే నేను ఫస్ట్ కొంచెం ఆయిల్లో జీలకర్ర అండ్ కారం వేసి అయితే కొంచెం ఫ్రై చేసా. అండ్ దాని తర్వాత కొన్ని పల్లీలు వేయించుకొని పక్కకు పెట్టుకున్నా. అండ్ ఒక 5-6 గార్లిక్ ఉంటుంది కదా, గార్లిక్ కూడా తీసి పక్కన పెట్టుకున్నా. అండ్ కారం అయితే మీ ఆప్షన్ అండి, మీరు డైరెక్ట్ పౌడర్ వేసుకోవచ్చు, ఆర్ ఇంకా ఎండిన మిర్చీలు ఉంటాయి కదా, డ్రై మిర్చి, అది కూడా వేయించుకొని మిక్సీ పట్టుకోవడం అన్నమాట. సో ఇది ఆర్ అదైనా వేసుకోవచ్చు. దాని తర్వాత పల్లీలు అండ్ గార్లిక్ ఉన్నాయి కదా, సో అవైతే గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ పౌడర్ని దీంట్లో మనం యాడ్ చేయాలి.
కలుపుకున్న తర్వాత సాల్ట్ కరెక్ట్ ఉందా లేదా చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. అండ్ దాని తర్వాత మనం చేత్తో కలిపితే అంతా మిక్స్ అవ్వదన్నమాట. సో ఇదంతా పౌడర్ని మళ్ళీ ఒకసారి మనం గ్రైండ్ చేసుకోవడం బెటర్. సో ఇలా గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే పౌడర్ అంతా మంచిగా కలిసిపోద్ది అన్నమాట. అండ్ దాని తర్వాత నాకు మిగిలిపోయిన కారం ఉన్నది కదా, సో అది కూడా నేనైతే యాడ్ చేసుకున్నా. అంటే అది కూడా మనం చూసుకొని యాడ్ చేసుకోవాలి. బాగా స్పైసీ అయితే ఏంటంటే తినలేము, సో నార్మల్ స్పైసీ ఉండాలి. అండ్ దాని తర్వాత ఇంకా నేనైతే గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతా ఒకసారి అయితే. సో ఇక్కడ ఏంటంటే నేను కాకరకాయ కారం కొంచెం మిగిలిందని ఇంతకుముందు చూపెట్టాను కదా, అప్పుడు అమ్మ వేసింది. సో అది కూడా వేసి అయితే నేను గ్రైండ్ చేస్తున్నది. అంతే అండి, కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. సో ఈ రెసిపీ నచ్చితేనైతే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంకా ఇది లాస్ట్ వీడియో కదా, అందుకే షూట్ చేశానన్నమాట. సో షూట్ చేయొద్దు అనుకున్నాను, కానీ అరే మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏంటో, మళ్ళీ నేను ఎప్పుడు వెళ్తానో ఏంటో అని ఒక మెమొరీగా ఉండిపోద్ది. అండ్ నాకు కూడా కాకరకాయ కారం నచ్చింది కదా, మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నట్టుగా నేనైతే ఇది షూట్ చేశాను అన్నమాట. అండ్ ఇక్కడ సమైరా కథ చూడండి, వాళ్ళ నాన్న లోపల ఉన్నాడంట, తను అలా డోర్ దగ్గర ఉండి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అంటే వాకింగ్ తీసుకెళ్ళలేదు ఈ రోజు తనని, సో అందుకే ఏడుస్తుంది. సో అదన్నమాట. ఇప్పుడంటే అమ్మున్నది కాబట్టి అప్పుడప్పుడు తను ఏడ్చినా ఏం చేసినా ఎత్తుకుంటుంది. వాళ్ళ డాడీ కోసం ఏడ్చినా నా కోసం ఏడ్చినా కూడా అమ్మ ఎత్తుకునేది అన్నమాట. అండ్ ఇదన్నమాట ఈరోజు వ్లాగ్లో ఈవినింగ్ వ్లాగ్ అలా చిన్నగా షూట్ చేశాను. అండ్ దీంతోనే రేపు మార్నింగ్ వెళ్ళిపోతుంది కదా, అది కూడా నేను ఈ దీంతోనే లింక్ చేశాను. అండ్ మీకు ఈ కాకరకాయ కారం నచ్చితే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి, చాలా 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 టేస్టీగా ఉంటుంది. నేను అసలు ఫస్ట్ టైం అస్సలు అంటే అసలు తినలేదు, ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత నాకు మళ్ళీ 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 చేయించుకొని తినాలనిపించింది. అండ్ ఇంకా మార్నింగ్ అన్నమాట ఇది, మార్నింగ్ షూట్ చేశాను. ఈ రోజైతే అమ్మ వెళ్ళిపోతుంది. చాలా చాలా బాధ అనిపిస్తుంది, అసలు చెప్పలేనంత బాధ అండి నిజం చెప్పాలంటే. అసలు పేరెంట్స్ ఇక్కడ రావడం ఏంది, వెళ్ళిపోవడం ఏంది అని అనిపిస్తుంది. అంటే మనతోనే ఉంటే ఎంత బాగుండు అనే ఫీలింగ్ వస్తుందన్నమాట. ఈ రోజైతే ఆఫ్టర్నూన్ 12కి అన్నమాట ఫ్లైట్. అండ్ ఇప్పుడు 8 అవుతుంది. సో ఇంట్లో నుంచి ఇంకా బయలుదేరలేదు మేమైతే. సో ఇంకా స్టార్ట్ అవ్వాలి, లేట్ అవుతుంది. ఫస్ట్ ఏంటంటే మేము వెళ్ళొద్దు అనుకున్నాము. సో ఇద్దరు పిల్లలతో ఇంకా నేనే వెళ్తా అని ఇంకా వెళ్ళను అనుకున్నాను. కానీ తర్వాత మళ్ళీ వెళ్ళాలి. నాకు ఫస్టే నేను శశిని అడిగాను, వస్తా నేను కూడా అని. శశి ఏంటంటే రిస్క్ తీసుకోవడం ఎందుకు, ఇద్దరు పిల్లల్ని వేసుకొని వద్దులే నేను డ్రాప్ చేసేస్తా అన్నాడు. కానీ నేను మళ్ళీ మళ్ళీ అడగడం వల్ల ఇంకా శశి కూడా సరే అయితే నీ ఇష్టం అని అన్నాడు అన్నమాట. ఫస్ట్ ఎందుకు వెళ్ళొద్దు అనుకున్నాను అంటే మాకు 1.5 అవర్ అన్నమాట జర్నీ. సో మెయిన్ థింగ్ ఏంటంటే just 40 minutes and half an hour అయితే వెళ్ళొచ్చు, కానీ 1.5 అవర్ కాబట్టి వద్దన్నాడు అన్నమాట. సో తర్వాత అయితే ఇంకా మళ్ళీ లాస్ట్కి అయితే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ స్లీప్లో ఉన్నారు. సో సమైరా లియాన్ అయితే పడుకున్నారు. సో వాళ్ళు కూడా ఏంటంటే చిన్నపిల్లలు భలే కోఆపరేట్ చేసిండ్రండి, అసలు వాళ్ళతో ఏ ఇబ్బంది కాలేదు నాకైతే. కానీ మేము అనుకున్నాం ఫస్ట్ అమ్మ వీళ్ళని తీసుకెళ్తే అక్కడ ఎయిర్పోర్ట్లో ఎంత రష్ చేస్తారని, వెళ్ళేటప్పుడు కూడా ఎట్లుంటుందో అని అనుకున్నాము. సో మెయిన్గా ఏంటంటే సమైరాతో, కానీ అట్లా ఏం లేదు, అంతా బాగానే వెళ్ళి వచ్చామన్నమాట.
సో ఇక్కడ మిడిల్లోనైతే ఒకసారి ఆపి లియాన్ అయితే పడుకోబెట్టాము. సో అందులోనే కార్ సీట్లోనే తను కూర్చొని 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 తను కొంచెం క్రాంకీ అయ్యిండు అన్నమాట. అండ్ ఇంకా డేస్ దగ్గరకు వస్తూ ఉంటే, అమ్మ వెళ్ళే డేస్ దగ్గరకు వస్తూ ఉంటే ఇంకా బ్యాక్ వస్తే బాగుండు, మన డేస్ ఇంకో కొన్ని డేస్ ఉన్నా బాగుండు అని అనిపిస్తుంది. సో ఎందుకంటే అమ్మ ఉంటే ఏంటంటే చాలా ధైర్యంగా అనిపించేది. అమ్మ వెళ్ళిపోయిన తర్వాత నా సిచ్యువేషన్ ఎట్లుంటుంది అని ఇమాజిన్ చేసుకోలేకపోతున్నా నేను. ఎందుకంటే నాకు 2-3 డేస్ నుంచి అస్సలు అంటే అస్సలు నిద్ర పట్టట్లేదు అన్నమాట. అదే ఆలోచన వస్తుంది. సో అమ్మ వెళ్ళిపోద్ది, అమ్మ వెళ్ళిపోద్ది, అటు అమ్మ వెళ్ళిపోతుంది అని ఒక బాధ, అండ్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఎట్లా ఈ పిల్లలతో అనేది ఒక బాధ అన్నమాట. సో ఇదంతా ఒక కళ అయితే ఎంత బాగుండు అనిపిస్తుంది. అంటే ఇప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ అయితే ఎంత బాగుండు అని అనిపిస్తుంది. అంటే అమ్మని ఇప్పుడు మేము డ్రాప్ చేయడానికి వెళ్తున్నాం కదా, తీసుకురావడానికి వెళ్తే ఎంత బాగుండు అనే ఫీలింగ్ వస్తుంది. సో అదన్నమాట. మొత్తానికి అయితే ఎయిర్పోర్ట్కి వచ్చాము. అండ్ మీరు అనుకోవచ్చు సమైరన్ కానీ మీరు కానీ మరి INDIAకి వెళ్ళిపోవచ్చు కదా అని. సో దాని గురించి అయితే నేను ముందు ముందు వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. పిల్లలైతే మంచిగా పండుకున్నారు, కానీ వెళ్ళేటప్పుడు ఎట్లుంటుందో తెలియదు. వచ్చేటప్పుడు అయితే బాగానే కోఆపరేట్ చేశారు. సో వెళ్ళేటప్పుడు కూడా బాగానే ఉన్నారన్నమాట. అంటే లియాన్ ఒక్కడే కొంచెం క్రాంక్ అయ్యండి అంతే, తను నిద్రపోయే వరకే క్రాంక్ అవుతాడు. సో వన్స్ నిద్రపోయి మళ్ళీ లేచిన తర్వాత యాక్టివ్ అవుతాడు. సో పిల్లలందరూ అంతే కదా. సో ఇంకా మేమైతే ఇంకా లోపలికి వెళ్తున్నాము. సో లియాన్ అయితే అమ్మ ఎత్తుకున్నది. సో లోపలికి వెళ్ళాము, బ్యాగ్స్ కూడా చెక్ ఇన్ అయిపోయాయి. ఆ తర్వాత ఇంకా వెళ్ళే టైం జస్ట్ ఇంకా 2-3 మినిట్స్లో అమ్మ వెళ్ళిపోద్ది. సో మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏంటో అమ్మ. అండ్ ఇక్కడ అబ్రోడ్లో ఉంటే తప్పవండి మనకి. సో పేరెంట్స్ ఇలా వెళ్ళిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది. అండ్ వాళ్ళకు కూడా చాలా చాలా బాధ అనిపిస్తుంది కదా. సో మమ్మీకి వీల్ చైర్ యాక్సెస్ పెట్టామన్నమాట. అండ్ ఆల్సో ఇంకొక ఆంటీ ఉంటారు, సో తను కూడా తోడుంది. సో ఇద్దరు వచ్చేటప్పుడు కూడా ఇద్దరు కలిసే వచ్చారు. సో వెళ్ళేటప్పుడు కూడా ఇద్దరు కలిసే వెళ్తారన్నమాట. సో ఇక్కడ బ్యాగ్స్ చెకింగ్ అయిన తర్వాత మేమైతే ఇంకా వీల్ చైర్ యాక్సెస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్కి అయితే వెళ్ళాము. అండ్ సో అమ్మ అయితే చాలా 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 ఏడుస్తుంది. అండ్ ఇంకా మెయిన్గా ఏంటంటే అమ్మకి సమైరాని వదిలేసి అస్సలు వెళ్ళాలని లేదు. సో సమైరాని అయితే ఎన్నిసార్లు పంపించామని అడిగినా కూడా మేమైతే పంపించట్లేదన్నమాట. పెద్దవాళ్ళకి వీల్ చైర్ పెడితేనే కొంచెం సేఫ్ అన్నమాట. అంటే తొందర వాళ్ళు తీసుకెళ్తారు. ఇట్లయితే ఏంటంటే వాళ్ళకి కొంచెం తెలియదు, లైన్లో నిల్చోవడము అది ఇది ఉంటుంది కదా. సో అట్లయితే ఏంటంటే వీల్ చైర్ వాళ్ళు ఉంటే ఏంటంటే కొంచెం సేఫ్గా తీసుకెళ్తారు. సో బాయ్ అని చెప్తుంటే చాలా హార్డ్ అనిపించిందండి. సో రావడం ఏంది పోవడం ఏందో అని అనిపిస్తుంది. సో ఇట్లనే అమ్మ నాతోనే ఉండిపోతే ఎంత బాగుండు అని అనిపిస్తుంది. కానీ తప్పదు కదండి. సో లైఫ్ అంటే ఇంతే. ఆ రోజే ఏంటంటే వీల్ చైర్ కొంచెం లేట్ అయిందన్నమాట. అండ్ ఇంకా కొంచెం అమ్మ టెన్షన్ కూడా పడ్డది. అంటే లేట్ అంటే ఏంటంటే చాలా రష్ ఉండే, వీల్ చైర్ వాళ్ళు చాలామంది ఉండే ఆ రోజు. సో అలా వీల్ చైర్ వాళ్ళు చాలామంది ఉంటే ఏంటంటే లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళని డ్రాప్ చేసి వీళ్ళు వచ్చి మళ్ళీ వేరే వాళ్ళని పిక్ చేసుకోవడం ఉంటుంది కదా. సో దానివల్ల కొంచెం అయితే లేట్ అయింది. ఎవరైనా మీ పేరెంట్స్ కూడా యూఎస్కి అట్లా అబ్రోడ్కి వస్తేనైతే ఖచ్చితంగా వీల్ చైర్ యాక్సెస్ అయితే పెట్టండి వాళ్ళకి.
సో కొంతమంది నడవలేకపోతారు, కొంతమందికి కొంచెం తెలియదు, అట్లా ఉంటారు కదా. సో వీల్ చైర్ పెట్టడం వల్ల ఏంటంటే అంతా వాళ్ళే చూసుకుంటారు. సో అదన్నమాట ఈరోజు వ్లాగ్లో. అమ్మ అయితే వెళ్ళిపోయింది. సో ఇంకా అమ్మ అయితే లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము కూడా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము.